జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి న్యూస్ కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు: కోదాడలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్, పలు సేవా కార్యక్రమాలు. ఎడిదలో V two one five A జిల్లా రెండో కేబినెట్ సమావేశం, ముఖ్య అతిథి international treasurer Sujatha Ramesh Babu. District news. కోదాడలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్, పలు సేవా కార్యక్రమాలు. జూన్ ఆరున సోమవారం ఉదయం V one zero four A జిల్లాలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్లో భాగంగా Vasavi club senior citizens Kodad ఆధ్వర్యంలో తొలుత డాక్టర్ కేసీ గుప్తా విగ్రహానికి పూలమాలలు వేసిన తర్వాత క్లబ్ కోశాధికారి శ్రీకాకుళపు బ్రహ్మానందం సహాయంతో ఇరుకుల రామకృష్ణ సమక్షంలో ఆజాద్ నగర్ ప్రైమరీ స్కూల్కు వాటర్ ట్యాంకు బహుకరణ జరిగింది. క్లబ్ ఉపాధ్యక్షులు మట్టపల్లి శ్రీనివాసరావు నలుగురు పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం చేశారు. తదుపరి బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ముందు షుగర్ పరీక్షలు నిర్వహించారు. శనగాల రాధాకృష్ణ ఆశ్రమంలో మనోవికలాంగులకు సేవా కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్ అధ్యక్షులు స్వామి పుల్లయ్య, కార్యదర్శి బాబు, కోశాధికారి శ్రీకాకుళపు బ్రహ్మానందం, ఉపాధ్యక్షులు మట్టపల్లి శ్రీనివాసరావు, క్లబ్ సభ్యులు Borla Madan Mohan, Lingaiah, Narasimharao, international vice president Vangaveeti Venkata Gurumurthy, ఐపీసీలు Chella Vijayasekhar, Vangaveeti Lokesh, Z C Vangaveeti Lokesh, R C Belida Bharat, R S Saidarao, D P O Bandaru Srinivasarao, district incharge ఐపీసీలు Chella Vijayasekhar, Vangaveeti Lokesh, Z C Vangaveeti Lokesh, R C Belida Bharat, R S Saidarao, D P O Bandaru Srinivasarao, district incharge Challa Lakshmi Narasaiah, Rayapudi Venkatanarayana ఇంకా సభ్యులు పాల్గొన్నారు. V one zero four A మునగాలలో goodwill visit సేవా కార్యక్రమాలు. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ పర్యటన గుడ్విల్ విజిట్ కార్యక్రమంలో భాగంగా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ మునగాల వాసవి క్లబ్ను సందర్శించారు. ఈ సందర్భంగా స్థానిక సాయిబాబా మందిరానికి వాటర్ ట్యాంక్, నలుగురు పేద విద్యార్థులకు చదువు కోసం ఆర్థిక సహాయం చేశారు. ఈ కార్యక్రమంలో Vasavi club international vice president Vangaveeti Gurumurthy, P V D Prasad, R C Santosh, president Arvapalli Praveen, secretary Kandibanda Santosh, treasurer Brahmadevara Akhil, Arya Vysya పెద్దలు నల్లపాటి శ్రీనివాసరావు, కందిబండ సత్యనారాయణ, పొదిగంటి శ్రీనివాసరావు, అర్వపల్లి శంకర్, చిల్లంచర్ల ప్రభాకర్, పోలిశెట్టి నవీన్, పోలిశెట్టి శ్రీనివాసరావు, ప్రతాపం సతీష్ పాల్గొన్నారు.
ఏడిదలో V two one five A జిల్లా రెండో క్యాబినెట్ సమావేశం ముఖ్య అతిథి international treasurer Sujatha Ramesh Babu. Two one five A జిల్లా ద్వితీయ క్యాబినెట్ సమావేశానికి ఇంటర్నేషనల్ ట్రెజరర్ సుజాత రమేష్ బాబు ముఖ్య అతిథిగా తమిళనాడు నుంచి కోనసీమకు విచ్చేశారు. ఆమెను జిల్లాలోని ఉన్న నాయకులందరూ ఘన స్వాగతం పలికారు. ప్రత్యేక ఆహ్వానితులుగా ఇంటర్నేషనల్ సెక్రటరీ బోడా సాయి సూర్యప్రకాష్ విచ్చేశారు. సుజాత రమేష్ బాబు తనదైన శైలిలో అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు. జిల్లా మినీ డైరెక్టరీని ఆమె చేతుల మీదుగా విడుదల చేశారు. Region one R C Sudha dawn to డస్క్లో చెప్పులు కుట్టే వారి నిమిత్తం తన రీజన్లోని క్లబ్ వారందరికీ ఇచ్చే గొడుగులను ఇంటర్నేషనల్ ట్రెజరర్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు జరిగిన కార్యక్రమాల గురించి గవర్నర్ రాఘవ కుమారి వివరించారు. ఈ నెలలలో ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీల్లో జరిగే డాన్ టు డస్క్లో అనే కార్యక్రమానికి ప్రతి క్లబ్ వారు నిర్వహించామని, ఎలా నిర్వహించాలో, వచ్చిన ఆఫీసర్స్ని ఎలా సత్కరించుకోవాలో తెలియజేశారు. రెండవ క్యాబినెట్ సమావేశానికి పిఎస్టీలు ముగ్గురు హాజరై క్లబ్లను డాన్ టు డస్క్లో రెండు వందల యాభై ఉపయోగించుకునే విధంగా గవర్నర్ రాఘవ ఒక సిమెంట్ బెంచిని అందజేశారు. VASAVI CLUB INTERNATIONAL లో జరిగే మిడ్కాన్న బోడా సాయి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరంలో నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నారని తెలిపారు. వాసవి కుటుంబ సురక్ష పథకం నిమిత్తం తమ జిల్లాలకు వచ్చిన రెండు క్లైములను అభిదారులకు చెక్కులను ప్రదానం చేశారు. అదే రోజు ఫాదర్స్ డే కావడంతో కేక్ కటింగ్ చేసి ఫాదర్స్ డే సెలబ్రేషన్ ని ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి ఆతిథ్యం ఇచ్చిన ఏడిద వనిత, ఏడిద క్లబ్బులకు ధన్యవాదములు తెలిపారు. ఇంతటితో నేటి నిత్యవార్త సమాప్తం. తిరిగి మరల రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.